హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back non stop cooking Telugu. ఈరోజు మన ఛానల్లో కర్రీ పాయింట్ స్టైల్ చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ చికెన్ కర్రీలో యూస్ చేసే ఈ మసాలాను పెట్టి మీరు ఒకసారి చికెన్ కర్రీని చేయండి. దీని రుచి అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడు చికెన్ కర్రీ చేసినా ఇలానే చేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి చాలు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా కేజీ చికెన్ తీసుకోండి. ఈ చికెన్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు దీని మసాలా ఏంటో చూద్దాం. మసాలా కోసం జీడిపప్పు ఒక 10 పలుకులు, స్టార్ అనాస 1, ఇలాచి 4, బిర్యానీ పువ్వు చిన్నది, దాల్చిన చెక్క 1 ఇంచు, లవంగా ఒక 4, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, గసగసాలు హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాలు 1 టేబుల్ స్పూన్ వేసి మిక్సీ జార్పై మూత పెట్టి ఫైన్గా పౌడర్ చేసుకోండి. చికెన్ కర్రీ చేసుకోవడానికి ఒక ప్యాన్ వేసుకోండి. ప్యాన్లో 3 to 4 table spoon oil వేసుకోండి. ఇలా ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యేటప్పుడు మీడియం సైజ్ ఆనియన్ ఒక 3 సన్నగా తరిగినవి వేసుకోండి. ఇలా ఈ ఆనియన్ అనేది గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇలా ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు దీన్ని ఫ్రై చేస్తే మనం చేసే చికెన్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఏ కర్రీ చేసినా అందులో ఆనియన్ అనేది గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసి కూరను చేసుకోండి. దాని రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి ginger garlic paste 1 table spoon వేసుకోండి. ఇలా ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోండి. ఇలా దీనిలో కేజీ చికెన్ మొత్తాన్ని వేసేసుకోండి. అలాగే సాల్ట్ చికెన్కి సరిపడా వేసుకోండి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే పసుపు పావు టేబుల్ స్పూన్ వేసుకొని చికెన్ అంతటిని బాగా మిక్స్ చేయండి. మనం ముందుగా చికెన్ కర్రీ చేసేటప్పుడు పసుపు సాల్ట్ వేయడం వల్ల చికెన్ అనేది త్వరగా మగ్గుతుంది. ఇలా చికెన్ అంతటిని బాగా కలుపుకొని చికెన్పై మూత పెట్టుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని బాగా మగ్గించండి. అలాగే మధ్య మధ్యలో మూత తీస్తూ చికెన్ని కలుపుతూ ఉండాలి. ఇలా చికెన్లో వాటర్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల గడ్డ పెరుగుని వేసుకోండి. ఇక్కడ మనం పెరుగు వేయడం వల్ల చికెన్ అనేది బాగా సాఫ్ట్గా తయారవుతుంది. పెరుగు వేసుకున్న తర్వాత గరిటతో చికెన్ అంతటిని మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ చికెన్పై మూత పెట్టుకోండి.
చికెన్లో ఉండే వాటర్ ద్వారా చికెన్ అనేది 60% పైన ఉడుకుతుంది. ఇలా ఈ చికెన్లో వాటర్ మొత్తం పోయే వరకు మనం చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కారం 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇక్కడ కారం అనేది మీ స్పైసీనెస్ బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇలా కారం వేసి చికెన్ అంతటిని బాగా మిక్స్ చేయండి. మీరు కారం వేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ బాగా దగ్గరికి మగ్గించండి. ఇప్పుడు మూత తీసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని చికెన్లో యాడ్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి 4 నుంచి 5, కరివేపాకు ఫ్రెష్గా ఉండేవి ఒక 2 రెమ్మలు వేసుకోండి. పచ్చిమిర్చి కరివేపాకు ఫ్లేవర్ చికెన్కి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్పై మూత పెట్టి లో ఫ్లేమ్లో బాగా దగ్గరికి ఉడకనివ్వండి. చికెన్ పై నుంచి ఆయిల్ మొత్తం తేలే వరకు చికెన్ బాగా ఫ్రై చేయండి. వీడియోలో చూపించే విధంగా చికెన్ నుంచి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవ్వాలి. ఇలా చికెన్ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చికెన్లోకి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ వాటర్ అనేది ఒక కప్పు వేసుకోండి. మీరు చికెన్లో వాటర్ అనేది ఎక్కువగా వేయవసరం లేదు. చికెన్ ఆల్రెడీ 80% పైన ఉడికిపోతుంది కాబట్టి వాటర్ అనేది ఒక కప్పు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు చికెన్పై మూత పెట్టి లో టు మీడియం మధ్య పెట్టుకొని ఒక 5 మినిట్స్ వదిలేయండి. 5 మినిట్స్ తర్వాత చికెన్పై మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇలా ఈ చికెన్ అనేది బాగా దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, కర్రీ పాయింట్లో ఉండే చికెన్ కర్రీని చేసుకోవడం ఎంత ఈజీనో మీరు కూడా చూసారు కదా. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి ఈ విధంగా చికెన్ కర్రీ చేసి చూడండి. నెక్స్ట్ టైం కూడా మీరు ఇలానే చికెన్ కర్రీ చేస్తారు. దీని రుచి అంత బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.